అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమాచార్య స్వామి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు పరమాచార్య స్వామి వారి యొక్క లీలలు అంత తొందరగా ఎవరికీ అర్థం కావు. ఎవరైనా ఏదైనా చెప్దాము అడుగుదామని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళేలోపే ఆ కోరిక తీరిపోతూ ఉంటుంది. అది జీవించి ఉన్నప్పటికీ కాదు, ఆ మందిరం దగ్గర ఒక్కసారి కోరుకుందామంటే ఆ బృందావనం దగ్గరికి వెళ్ళి వెంటనే ఆ కోరిక తీరిపోతుంది. అది మహాస్వామివారి లీల. ఆ లీలలు అందరికీ సామాన్యంగా అర్థం కావు. ఒక భక్తుడిది చాలా ఒక వింతైనటువంటి అనుభవం అన్నమాట. తంజావూరికి దగ్గరలో ఉన్నటువంటి ఒకానొక నెల్లిజర్ల అన్న ఊర్లో శుద్ధ శ్రోత్రియ కుటుంబంలో ఒక ఘనపాటి అన్నమాట. అనర్గళంగా వేదాన్ని బాగా అవగలిగినటువంటి ఒక ఆయన ఉన్నారు. ఆయన పేరు సాంబశివ శ్రౌతి గారు. ఆయన తన చివరి దశలో సన్యాసాశ్రమం తీసుకుని సన్యాసంలో కలిసిపోయారు అనుకోండి. వాళ్ళకి ఒకే ఒక్క కుమారుడు ఉన్నాడు. ఆ పిల్లవాడు కూడా వేదాన్ని సుస్వరంగా ఆపకుండా పూర్ణ అధ్యయనం చేసినటువంటి ఒక కుమారుడు. చాలా బాగా చదువుతాడు. కానీ ఆ అబ్బాయికి ఒక అనారోగ్య సమస్య ఏంటంటే ఈ ఊపిరి సమస్య అనమాట. గుండెలో ఉన్నటువంటి సమస్య. అంటే గుండె బలహీనంగా ఉంటుంది. ఆపకుండా చదివితే ఏమైనా అవుతుందేమో అని చెప్పి భయం. అంటే ఒక 5 నిమిషాల కంటే ఎక్కువ కనుక వేదపారాయణ చేస్తే కనుక అబ్బాయికి ఆయాసం వస్తుంది. మరి అలాంటప్పుడు ఎవరు చదువుతుండగా 5 నిమిషాల తర్వాత గుండె ఆగిపోతే ఆ పాపం వాళ్ళకి చుట్టుకుంటుంది కదా. అందుకని ఈ వైదిక కార్యక్రమాలకి ఎవరో కూడా అతన్ని పిలవడం మానేశారు. మరి వైదికంగా పొట్టపోసుకునే వాళ్ళకి వేదం చదువు, లేకపోతే 4 మంత్రాలు చెప్పో, ఇవన్నీ వైదిక పరమైనటువంటి కార్యక్రమాల్లో 4 మంత్రాలు చదివితేనే కదా డబ్బులు వచ్చేది, దానివల్లే కదా కుటుంబ పోషణ జరుగుతుంది. మరి పిల్లవాడిని వైదిక కార్యక్రమాలకి పిలవడం మానేస్తే కుటుంబ పోషణ ఎలాగ జరిగేది? ఉన్నది ఒక్కగానొక్క తల్లి. ఆ తల్లి వీళ్ళు బతకడమే దుర్భరం అయిపోయింది. ఒకరోజు ఆ పిల్లవాడు నా దగ్గరికి వచ్చి, నేను ఎలాగన్నా సరే ఈసారి పరమాచార్య స్వామి వారిని కలిసి వస్తాను, ఏమండి మాకు ఒక దారి చూపించలేరా? వేదాధ్యయనం చేసి సన్యసించినటువంటి ఒక కుమారుడుకు ఇక్కడ ఆకలితో మలమల మాడిపోతున్నాడు, తినడానికి తిండి లేకుండా ఉన్నాడు, అటువంటి నా కోసం మీరు ఏదైనా చెయ్యొచ్చు కదా అని చెప్పి వెళ్ళి పరమాచార్య స్వామి వారిని అడుగుతాను, కాంచీపురం వెళ్ళిపోతున్నానని చెప్పి తల్లితో సహా కాంచీపురం వెళ్తే నాకు బస్సు టికెట్లు నా చేతిలో పెట్టండి చాలు, నేను చాలా సంతోషపడతాను అని అన్నారు. అంటే బస్సు టికెట్లు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు. మరి అతను తీసుకొచ్చి బస్సు టికెట్లు ఇవ్వడం, ఈ బస్సు టికెట్లతో పట్టుకుని తల్లిని తీసుకుని కాంచీపురం బయలుదేరి మహాస్వామి వారి యొక్క మందిరానికి వెళ్ళారు. వెళ్తే వెంటనే పాపం అక్కడికి ఈ భక్తుడు అంటున్నాడు, మహాస్వామివారిని ఎందుకయ్యా ఇబ్బంది పెట్టడం, నీకు సహాయం ఏదో నేనే చేస్తాను అన్నా సరే వినలేదు. ఆ వేదాధ్యయనం చేసినటువంటి ఆ బ్రాహ్మణ బాలుడు వినలేదు. నేను ఎలాగైనా సరే మహాస్వామివారిని కలవాలి, చూసి తీరవలసిందే, ఆయన నేను అడగవలసిందే అడిగి తీరవలసిందే అని మంకుపట్టు పట్టుకూర్చున్నారు.
సరే, కాంచీపురం వెళ్ళారు. మహాస్వామి వారి యొక్క దర్శనం కూడా అయ్యింది. దర్శనం అయ్యాక మహాస్వామి వారికి మొత్తం అంతా చెప్పారు. నేను పూర్ణ వేదాధ్యయనం చేసినటువంటి ఒక సన్యాసి కుమారుణ్ణి, తినడానికి కూడా తిండి లేదు, మా కోసం మీరు ఏదైనా చెయ్యొచ్చు కదా, మాకు ఎలాగైనా సరే సహాయం చేసి తీరాల్సిందే, నేను మా అమ్మ చాలా ఇబ్బంది పడుతున్నాం అని అడిగాడు. అడగంగానే పరమాచార్య స్వామి వారు అంటారు, ఇక్కడ కొన్ని రోజులుండు, నీకు నేను ఏం చేయాలో చెప్తాను అన్నారు. అలా కొన్ని రోజులు ఉన్నారు. కొన్ని రోజులు ఉండంగా ఒకరోజు సాయంకాలం పిలిచి, ఇంకా నువ్వు వెళ్ళిపో, రేపు వెళ్ళిపో నువ్వు మీ ఇంటికి అని చెప్పారు. హఠాత్తుగా అదేంటి వెళ్ళిపోమంటారు, ఏదో సహాయం చేయమని నేను వచ్చాను కదా, ఏదో ఒక సహాయం చెయ్యాలి కదా, ఏమీ చేయకుండా వెళ్ళిపోమంటున్నారు ఏంటి ఈయన అని అనుకుని కోపం వచ్చేసింది అనమాట. ఏ సహాయం చేయలేదని కోపంతో ఎవరో ఈ లోపల ఎవరికి కూడా టికెట్లు తీసుకొచ్చి చేతిలో పెట్టారు. తల్లిని తీసుకుని కోపంతో ఊగిపోతూ వచ్చేసాడు ఇంటికి. ఇంకా ఏమీ లేదు, మీ ఊరికి వెళ్ళని చెప్పి చెప్పారు కదా మహాస్వామి వారు. ఆ విషయం అంతా ఆ భక్తుడికి చెప్తున్నారనమాట. నిన్న సాయంకాలం హఠాత్తుగా మహాస్వామి వారు ఎలా అన్నారు, ఇంకేమి లేదు, ఇంక రేపు సాయం నువ్వు బయలుదేరి మీ ఊరికి వెళ్ళన్నారు అని చెప్తున్నాడు. కోపంతో ఊగిపోతున్నాడు, కళ్ళేమో చింతనిప్పుల్లా ఉన్నాయి. మహాస్వామి వారు నాకేమి ఇవ్వకుండా చేశారు అది ఇది అంటూ తన ఆక్రోశం అంతా కూడా వెళ్ళగక్కాడు. ఏంటి మహాస్వామి వారు అలా చేయరు కదా, ఇలా ఎందుకు చేశారు అని అనుకుని, సర్లే సర్లే నువ్వు ఇంటికి బయలుదేరు అనగానే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్తే దారిలో వాళ్ళ ఇంటి దగ్గర చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎదురొచ్చి నీ పంట పండింది, నువ్వు చాలా అదృష్టవంతుడివి, ఎవరో అక్కడ ధాన్యం దించి వెళ్ళారు, ధాన్యపు రాసే నీ అరుగు మీద కుప్పగా పోసి వెళ్ళారు, మమ్మల్ని నువ్వు వచ్చేదాకా మమ్మల్ని కాస్త ఆ ధాన్యాన్ని కాపలా కాయమని చెప్పి మరీ వెళ్ళారు, నువ్వు చాలా అదృష్టవంతుడయ్యా, ఇదిగో నీ ఇంటి తాళాలు ఇదిగో అని చెప్పి తాళాలు చేతిలో పెట్టేసరికి మహాస్వామి వారి యొక్క కృపకి ఇతను చలించిపోయాడు. చలించిపోయి పరిగెత్తుకుని మళ్ళీ ఆ భక్తుడి దగ్గరికి వెళ్ళి, ఇంక మాటలు రావట్లేదు, గొంతంతా దుఃఖంతో కూడుకుపోయింది, ఏడ్చేస్తున్నాడు. నేను మహాస్వామివారిని తప్పుగా అనుకున్నాను, నేను మహాస్వామివారిని తప్పుగా అనుకున్నాను అని చెప్పి అక్కడికక్కడే కింద పడి పొర్లి మహాస్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసేసాడు. అక్కడ అంటే ఎక్కడో ఉన్న మహాస్వామివారిని తలుచుకుంటే అక్కడే నేల మీద సాగిలు పడి సాష్టాంగ నమస్కారం చేసి, నన్ను క్షమించండి, నేను మీ మహాస్వామివారి గురించి తప్పుగా మాట్లాడాను, అయ్యో నేను ఇంటికి వెళ్ళేసరికి ఇలాంటిది జరిగింది, మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి నీకు మంచి పంట పండింది, బండెడు బండెడు వరిధాన్యం, మళ్ళీ కొంచెం కూడా కాదు, ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన జరిగింది, బండెడు వరిధాన్యం ఎవరో నా ఇంటి అరుగు మీద పోసి వెళ్ళిపోయారని చెప్పి చెప్పారు అని. ఇంకా చాలా అందం అనమాట. అంటే కుచేలుడు చూడండి ఎలాగైతే శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి గుప్పెడు అటుకులు ఇవ్వడానికి కూడా సంకోచించి దాచుకుంటే రెండు గుప్పెళ్ళ అటుకులకే బోలంతా ఐశ్వర్యాన్ని ఇచ్చాడు. అలాగా ఇతను మహాస్వామి వారి వద్దకు ఏమీ తీసుకువెళ్ళలేకపోయినా సరే వీళ్ళకి సరిపడా ధాన్యాన్ని, బండెడు ధాన్యం అంటే మాటలు ఆ రోజుల్లో ఇచ్చి వాళ్ళ ఆకలిని తీర్చారు మహాస్వామి వారు. అసలు ఏం జరిగిందో కనుక్కుందామని చెప్పి ఈ భక్తుడు కాంచీపురం వెళ్ళాక మహాస్వామి వారిని కలుసుకున్నారు. కలుసుకుంటే ఈ మాటల్లో జరిగిన విషయం ఏంటంటే, ఒక భూస్వామి mahaswami వారి యొక్క దర్శనం చేసుకుందామని చెప్పి వచ్చారు. వెంటనే ఆ భూస్వామిని mahaswami వారు అడుగుతారు, నాకు ఒక బండెడు వరిధాన్యం ఇవ్వగలవా అని. అసలు mahaswami వారు ఎవరిని ఏమీ అడగనే అడగరు. అలాంటిది అడిగేసరికి ఆనందపడిపోతూ కామాక్షి అమ్మవారి యొక్క దర్శనం చేసుకునే గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ బండెడు ధాన్యాన్ని తీసుకుని వెళ్ళారు. ఈ లోపల mahaswami వారు ఈ వేదాధ్యయనం చేస్తున్నటువంటి కుర్రాడి యొక్క గ్రామం పేరు, ఊరు పేరు, అడ్రస్ అన్ని కనుక్కున్నారేమో. ఆ విషయాలన్నీ కూడా భూస్వామికి చెప్పడం, ఆ భూస్వామి ఆ మర్నాడు వెంటనే ఇప్పటికిప్పుడు వెళ్ళి వేసే అన్నారు mahaswami వారు. అంతే వెళ్ళడం, వరి ధాన్యాన్ని ఇతని ఇంటికి రాకముందే అరుగుల మీద వేసేసి వచ్చేయడం చక్కగా జరిగింది. mahaswami వారి యొక్క లీలలో అర్థం కావు. ఈయన శ్రీకృష్ణుడి కంటే ఏమైనా తీసిపోయారా? అతను కుచేలుడి కంటే ఏమైనా తీసిపోయారా? చూసారా? అలా మన కష్టాన్ని mahaswami వారు చాలా మన చెప్పకుండానే తెలుసుకుని తీరుస్తారనమాట. అందుకని ఈరోజు mahaswami వారి యొక్క కృప గురించి చెప్పుకుని తెలుసుకునే అవకాశం రావడం మన పూర్వజన్మ సుకృతం. లోకా సమస్త సుఖినో భవంతు.